ఇదిగోండి కార్ పార్క్ చేసి నడుస్తున్నాను బ్లడ్ బ్యాంక్ దగ్గరికి. ఊరకనే అండి, ఎవ్రీ 4 మంత్స్‌కి ఒకసారి గానీ, 6 మంత్స్‌కి ఒకసారి గానీ వీలు చూసుకొని జస్ట్ అలా బ్లడ్ చెక్ చేసుకొని బ్లడ్ డొనేట్ చేస్తుంటాను. ఈసారి అయితే రీజన్ ఉంది. అదేంటనేది త్వరలో చెప్తా. అది చిన్న సర్ప్రైజ్ అండి. చూపిస్తాను మీకు ఇక్కడ చింగ్రాయ్ హాస్పిటల్ ఎలా ఉంటుందో కూడా. చింగ్రాయ్ అనే కాదు, థాయిలాండ్‌లో చాలా వరకు అందరూ గవర్నమెంట్ హాస్పిటల్సే ప్రిఫర్ చేస్తారు. చాలా బాగుంటది అసలు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా. డాక్టర్స్, పెద్ద పెద్ద డాక్టర్స్ కూడా సొంత క్లినిక్లు ఉంటాయి కానీ అందరూ ఇక్కడే ఉంటారు మోస్ట్లీ. కార్లోని బండి మీద వెళ్ళొచ్చేస్తుంటే తెలియట్లేదు కానీ నడుస్తుంటే తెలుస్తుంది. అమెజాన్ కేఫ్ కూడా ఉంది ఇక్కడే. బంగారం షాప్ కూడా ఉంది ఇక్కడే. ఇంక 7-Eleven అంటారా, ఏ వీధిలో లెఫ్ట్ చూస్తే ఒక 7, రైట్ చూస్తే ఒక 7. ఏవో సాసేజ్లు, పళ్ళు అమ్మేస్తున్నారు. ఇగో 7-Eleven. ఇగో ఫ్రూట్స్, రేగిపళ్ళు కూడా ఉన్నాయి. ఇవి థాయ్ స్పెషల్ ఇక్కడ. ఇదిగోండి, ఇది చింగ్రాయ్ హాస్పిటల్, చింగ్రాయ్ ప్రచానుప హాస్పిటల్ అన్న. ఇదిగోండి కనబడే బిల్డింగ్లన్నీ చింగ్రాయ్ ఇది హాస్పిటల్ ఉన్నాయి, గవర్నమెంట్ హాస్పిటల్లోకి వస్తుంది. ఇదిగోండి అందరూ మనకి మామూలుగా దేవుడు ఉంటది కదా, అలాగే ఇక్కడ ఎవరు బ్రహ్మదేవుడిని పెట్టారు. ఎందుకంటే సృష్టికి మూల కారకం అని ఇక్కడ వాళ్ళు నమ్ముతారు. అందుకే బ్రహ్మదేవుడిని పూజిస్తున్నారు అన్నట్టు అందరూ. ఇక్కడ చాలా చోట్ల కనబడుతుంది. ఇదంతా పార్కింగ్, హాస్పిటల్ పార్కింగ్ ఇది. ఇదేదో జిమ్ సెంటర్. ఇది చిన్న ఫుట్బాల్ కోర్టు. ఫుట్బాల్ కాదు, వాలీబాల్. ఇదిగోండి వాలీబాల్ కోర్టు. ఇదేమో బాస్కెట్ బాల్ కోర్టు. ఆ వెనకది అటు సైడ్ ఏదో స్కూల్ ఉన్నట్టుంది, స్కూల్లో చిన్న కాలేజ్. వెళ్ళిపోవడం. ఇక్కడ రిక్షాలు కూడా ఉన్నారు. ఇక్కడ బ్లడ్ బ్యాంక్లో ఏమంటారో లోపల అసలు వీడియో తీయచ్చో లేదో కూడా తెలీదు. బయట నుంచి అయితే తీద్దాం, లోపలికి వెళ్ళి పర్మిషన్ అడిగి అప్పుడు కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఒకసారి మాట్లాడి అప్పుడు చూద్దాం ఏంటి సంగతి అనేది. ఇదిగోండి ఇక్కడ అసిస్ట్ చేయడానికి ఎవరు లేరు. ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అన్ని చెప్పినారు. ఫస్ట్ ఏమో బరువు చూసుకోవాలంట, తర్వాత బీపీ చెక్ చేసుకోవాలంట, తర్వాత ఇక్కడ మనం రిజిస్టర్ చేసుకోవాలి. ఏమో రిజిస్టర్ చేసేటప్పుడు ఇంగ్లీష్ ఉంటుందో థాయ్ ఉంటుందో, థాయ్ ఉంటే ఎవరినైనా అడగాలి. అది అయిన తర్వాత మనకి క్యూ నెంబర్ వస్తుంది. క్యూ నెంబర్ వచ్చాక ఇగో ఇక్కడ క్యూ ఉంది. ఓకే, ముందుకెళ్ళి బరువు చూసుకుందాం పదండి. బరువు పెరిగిపోయాను, 87.8. బీపీ కూడా చెక్ చేసుకుంటున్నాం, చూద్దాం ఎంత ఉంటుందో అసలు. ఏదో అయిన తర్వాత ఇందులో వాళ్ళు నా డీటెయిల్స్ తీసుకున్నారు. డీటెయిల్స్ తీసుకొని ఇదిగో ఇలాగ వచ్చేసింది అది. ఇగో నా క్యూ వచ్చేసింది, లోపలికి వెళ్ళిపోలేదు. ఇదిగో C20. ఇదిగో గుజరాత్ తీసుకున్నారు. ఏవో టెస్టులు చేసి అక్కడ ఇదిగో రూపం రాశారు.
ఓకే.
โอเคด้านในเลย ครับ
ఓకే. ขอบคุณครับ ఇగో ఇయన్నీ ఇచ్చారు. లోపల వెయిట్ చేయమన్నారు. లోపలికెళ్ళి చూద్దాం. ఓకే. ఇక్కడ కూర్చోదాం. ఇక్కడ వెయిట్ చేద్దాం. నొక్కుమన్నది. చాలా మంది ఉన్నారు. ఓకే. రథం తీసుకుంటున్నారు. వీళ్ళు రథం తీసేసుకుంటున్నారు. ఇదిగో. రథం తీసేస్తున్నారు. ఎంతసేపు నేను విసుక్కొని కూర్చోడమే. అయిపోయిందండి. డొనేట్ చేసి వచ్చాను. ఇదిగో ఇవేమో పాలు, నీళ్ళు, కేక్ ఇచ్చారు. కొంచెంసేపు ఆగి తినేసి ఇంటికెళ్ళిపోదాం. సరే మళ్ళీ కలుద్దాం అండి. బాయ్.